అందరికీ నమస్తే అండి. మా జర్నలిస్ట్ సాయి చెప్పుకో అవసరం లేదు, పేటీఎం కార్యకర్తలు నెంబర్ వన్ ముందు ఉంటాడు. ఒకసారి కోడికత్తి సీన్ గురించి, దానికి సంబంధించిన విషయం గురించి మనోడు ఏ విధంగా కవర్ చేస్తూ అడ్డంగా దొరికిపోయి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తాను చూడండి.
ముందు హత్య ప్రయత్నం జరిగింది. శ్రీనివాస్ అనేవాడు హత్య ప్రయత్నం చేశాడు. అతను ఇన్ని రోజులు జైల్లో ఉండడం అనేటువంటిది నాకు చిరాగ్గానే ఉంటుంది. ఎందుకంటే ఆ కేసులో మామూలుగా హత్య ప్రయత్నం కేసులో మాక్సిమం అయితే గీత రెండు మూడేళ్ళు జైలు శిక్ష పడేదాం, కానీ ఐదేళ్ల నుండి జైల్లో ఉన్నాడు. ఎందుకని? కేసుకు సంబంధించి ఎటు తేలకపోవడం, మధ్యలో ఎన్ఐఏ దర్యాప్తు వీటితో ఐదేళ్ల నుండి జైల్లో ఉన్నాడు. అతన్ని ఆ రూట్లో విడిపించమని అవసరమైన సుప్రీంకోర్టు దాకా వెళ్ళదు. కానీ ఇక్కడ విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే అతను జగన్ అభిమాని అంటూ వాళ్ళ నాన్నతో ఇవాళ ఇంటర్వ్యూ పెట్టారు. అంతకుముందు తెలుగుదేశం కూడా ఆరోపించింది, కానీ వాళ్ళ కుటుంబం అంతా తెలుగుదేశం కుటుంబం. ఇది నెంబర్ వన్. సరే, అది పక్కన పెడదాం. జగన్ తన అభిమానంతో తనే పొడిపించుకున్నాడు అని చెప్తూ వీళ్ళందరూ ప్రొజెక్ట్ చేశారు. మరి అప్పుడు జగన్ ఏం చేయాలి? తన అధికారంలోకి రాగానే అతను విడిచిపెట్టాలి కదా. ఒక జగన్మోహన్ రెడ్డి తనకి తనే చేయించుకుంటే తను వచ్చాక అతను కూర్చోబెట్టుకుని ఉద్యోగం ఇవ్వాలి కదా. అతను జైలు నుంచి బయటకు రావడానికి కూడా ఒప్పుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి. తన విచారణ కూడా హాజరు కావట్లేదు. ఇంకా డీప్ గా వెళ్ళాలి, దాని వెనకాల ఉన్న సంగతి ఏంటో తేల్చాలని అతను అడుగుతున్నాడు. కానీ అతను వాళ్ళిద్దరూ ఒకటే అని చెప్తూ ఇంతకాలం చెప్తూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అనుకూల మీడియా ఆ శ్రీనివాసుని విడిచిపెట్టాలంటూ వార్తలు రాసుకొస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు, వీళ్ళేమో వార్తలు రాస్తున్నారు. మరి అప్పుడు ఎవరు మనిషి అవుతాడు? జగన్ అభిమాని అయితే తెలుగుదేశం ఎందుకు చించుకుంటోంది? జగన్ అభిమాని అయితే తెలుగుదేశం
నీ మెట్టతనానికి నిజంగా నమస్కారం పెట్టాలి తెలుసా. జనాల్ని పిచ్చోళ్ళు అనుకుంటున్నాము. ఒకసారి జగన్ అభిమాని అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చెప్పట్లా. తెలుగుదేశం పార్టీనో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జగన్ అభిమాని అని చెప్పేసి అని కోడికత్తి శ్రీను అనే వ్యక్తి జగన్ అభిమాని అని చెప్పి చెప్పట్లా. స్వయాన కోడికత్తి శ్రీనే చెప్పాడు, నేను జగన్ అభిమానిని, నేను జగన్మోహన్ రెడ్డి అభిమాని అని చెప్పేసి అని స్వయంగా కోడికత్తి శ్రీనే చెప్పాడు. ఎవడు చెప్పలా. విను విని సత్తే నీకు అర్థమవుద్ది. ఇగో
రెడీగా ఉన్నాను నేను. ఈ క్షణం ఇక్కడ చేయించుకుంటాను. తప్పు చేశానని ఏ ఒక్కటి నిరూపిస్తే నేను చిరచ్ఛేదనం చేయించుకుంటాను. ఎందుకంటే జగన్ అభిమాని నేను ఏ తప్పు చేయలేదు.
జగన్ అభిమానిగా నేను ఏ తప్పు చేయలేదు, ఒకవేళ తప్పు చేశానని చెప్పేసి ఒప్పుండి ఈ క్షణం నన్ను ఇక్కడ ఏం చేసినా పర్వాలేదని చెప్పాడు. ఒకసారి ఇంకో వినిపిస్తాను చూడు.
హత్య ప్రయత్నం చేశాను అనుకుంటే నేను జగన్ అభిమాని కాదంటే శిరచ్ఛేదనం చేయించుకుంటాను. శిరచ్ఛేదనం ఆ రోజు ఏం చేయించుకుంటాను. ఏం జరిగింది ఏంటి?
అర్థమైందా? ఎంతసేపు మనకు వచ్చే ముష్టి పేటీఎం డబ్బుల కోసం కక్కుర్తి పడ్డం కాదు, ఇంక తగ్గు. ఇంకా మన ఏదో మెట్టతనం అంతా ఇక్కడ చూపించకూడదు. వింటున్నారు కదా, మనకు ఛానల్ ఎయిడ్స్ వచ్చింది, మనం చెప్పేది వింటున్నారు పది మంది. ప్రతిదానికి కూడా తెలుగుదేశం పార్టీ మీద తోసేద్దాం, చంద్రబాబు నాయుడు గారు పడి ఏడుద్దాం. ఇది కాదా? నువ్వు జర్నలిస్ట్వా? నిన్ను జర్నలిస్ట్ అనాలా? కోడికత్తి సీన్ అనే వ్యక్తి జగన్ అభిమాని అని చెప్పేసి మేము చెప్పామా? ఆయన కాదు చెప్పుకున్నది. బయటకు వచ్చిన తర్వాత ఎవడే చెప్పుకున్నది ఆయన కాదు. నేను జగన్ అభిమానిని, నేను తప్పు చేశానని నిరూపిస్తే మీరు నిరూపించండి, జగన్ అభిమానిగా నేను ఏ తప్పు చేయలేదని చెప్పిన ఒక పక్క ఆయన చెప్పిన వీడియోలు ఉంటే, వీడొచ్చి వాళ్ళ తెలుగుదేశం కుటుంబమే, వాళ్ళ కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీయే, చెప్పించి కొట్టాను నేను. ఇంకెంతకు మించిన దరిద్రాలు ఉండవన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ఒక దరిద్రులు రా, మీరు తయారయ్యారు అంతే మాకు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగట్లా, ఏవయ్యా నువ్వు ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు విచారణకి వెళ్ళట్లేదు, వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అని. ఎన్ఐఏ కోర్టు ఏం చెప్పింది?
ఇందులో అసలు ఏమీ లేదు. ఇందులోని ఇందులో ఎలాంటి కుట్ర లేదని చెప్పేసి అనేమో వాళ్ళు తేల్చారు కదా. వాళ్ళు తేల్చిన తర్వాత కదా మళ్ళీ మనోడు కో పిటిషన్ వేసింది కోర్టులోని. ఎట్టా సాయన్న ఎట్టాగా మరి ఇంత పచ్చిగా అబద్ధాలు చెప్పి సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? కడుపుకి అన్నమేగా మనం తినేది, గడ్డి అయితే కాదుగా. కడుపుకి అన్నమేనా నువ్వు తినేది? ఇంకా అన్ని ప్రతిసారి వచ్చి తెలుగుదేశం పార్టీ పని ఏదో బురదల్లైతే అయిపోద్దిలే, మనకు నెలకి నెల నెల ప్యాకేజ్ వచ్చేస్తుంది, మూడు లక్షలు నాలుగు లక్షలు నెల ఖచ్చితంగా తీసుకుంటున్నాం. నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే అదే నిజం అంటున్నావు. నువ్వు లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేయాలని చూస్తే ఖచ్చితంగా నేను పేటీఎం సాయనే పిలుస్తాము. నువ్వు కొద్దిగా హుందాగా ఉండు. ఇక ఇప్పుడు నేను నీ మీదే వీడియో చూపించా, ఇదేం మార్ఫింగ్ కాదు. ఒకసారి ఎవడైనా కానీ యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకోవచ్చు, నువ్వన్నా చూసుకోవచ్చు. పొద్దున్నెత్తే యూట్యూబ్లోనే సత్తావు కదా, యూట్యూబ్ కొడితే అట్టా వస్తాయి. గతంలో కోడికత్తి సీన్ అనే వ్యక్తి ఏం మాట్లాడాడు అని చెప్పేసి అని ఆ మాత్రం కూడా తెలియదు మనకి. కవర్ చేసామని చెప్పి పైనుంచి ఆదేశాలు వస్తాయి, మనం ఇక్కడ మాట్లాడి మురిగేస్తాం అంతే. వీళ్ళు ఎందుకు చేయాలి, వీళ్ళకేం సంబంధం? దానివల్ల ఎన్నికల్లో లబ్ధి పొందాడు కనుక, అది చేయించిన తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పేసి అప్పట్లో ప్రచారం చేయించారు కనుక, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని చెప్పేసి అని వైసీపీ నాయకులు రోజా కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు గొక్కెట్టి ఏడిచారు కనుక ప్రజల ముందు పెట్టే ప్రయత్నం అది ఖచ్చితంగా పెట్టాలి. కోడికత్తి ఒకటి, బాబాయ్ మర్డర్ ఒకటి, వీటిలన్నిటికీ సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఉంది, జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఉంది. నీ బొక నీలాంటి బొకడాగడికి చెప్పవసరంలా. నిన్న మోసింది తెలుగుదేశం పార్టీ, ఆ నిన్నను తుడుచుకునే అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. ఇంకెన్నాళ్ళయా? ఐదేళ్ళకైతే పదేళ్ళకి తెలుస్తారా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాడు తేల్చుకోలేడు, ముఖ్యమంత్రి హోదాలోనే ఉన్నాడు కదా, ఎవడా చేసిందని చెప్పేసి తేల్చుకోలేడా? ఎందుకు బయటకు రానివ్వట్లేదు? ఆ మాత్రం ఆ మాత్రం ఉండదు మనకి. తెలుగుదేశం వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే అప్పట్లో నిందేశారు కాబట్టి, అప్పుడు ప్రచారం చేయించారు కాబట్టి, దాన్ని రాజకీయంగా వాడుకున్నాడు కాబట్టి, దాని ద్వారా లబ్ధి పొందాడు కాబట్టి ఇప్పుడు ప్రజల ముందు పెట్టే ప్రయత్నము. కావాలనే దాడి చేయించుకున్నాడు రా సింపతి కోసం. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఇలాంటిది చెప్పే ప్రయత్నం అది ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చెప్తాం కూడా. కోడికత్తి సీన్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి. ప్రతిసారి కూడా ఇలాంటి మెట్టమాట మాట్లాడేవనుకో చెప్పు తెగిపోయేలా కొడతారు, బాగా గుర్తుపెట్టుకో. కొద్దిగా ఒక బాధ్యతాయుతమైన జర్నలిస్ట్గా ఏడుతున్నావు కాబట్టి కొద్దిగా అది విలువలు కాపాడుకో. మరీ పేటీఎం సునకోలా దిగ దిగజారిపో మాకు. ప్రతిసారి వచ్చి నోటుకొచ్చిందల్లా మాట్లాడుకుంటా అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది అవన్నీ చెప్పుకుంటా పోతే మేము కూడా బోల్డు మాట్లాడాల్సి వస్తుంది, ఒకటి కాదు రెండు కాదు.
రాజశేఖర రెడ్డి మరణం గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదయ్యా? రిలయన్స్ అలో చంపించారు, అప్పుడు ఏకంగా మాల్స్ మీద దాడులు చేయించారు కదా వీళ్ళంతా కూడా. మరి అదే అదే రిలయన్స్కి సంబంధించి వ్యక్తి పరిపాలనత్వానికి రాజ్యసభ సీట్ ఎందుకు ఇచ్చాడయ్యా? అప్పుడు నువ్వు క్వశ్చన్ చేయాలి కదా. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గతంలో ఎలా ప్రచారం చేశారు, మరి అదే రిలయన్స్కి సంబంధించిన వ్యక్తికి రాజ్యసభ సీట్ ఇస్తే మీ తండ్రిని మీరే చంపించేశారని చెప్పి అడిగావా ఏ రోజైనా? చిన్న లాజిక్ అది. ఇప్పుడు నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే, వేరే ఏం అనట్లే. ఇప్పుడు నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే అడగొచ్చుగా ఒకసారి. అది కనబడదు వీడికి. మెట్టతనం తగలెట్ట జనాల నాశనం చేస్తా నువ్వు ఒకటి చాలు. పైగా ఏదన్నా అంటే నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు, మీకు దమ్ముంటే నిరూపించండి అంటే ఇంతకు మించి నిరూపించవసరంలా. ఇంకో ఇంతకు మించి నిరూపించవసరం చాలు. ఇంకా ఈ మాత్రం ఆధారాలు చాలు నువ్వు ఎదవని చెప్ప చెప్పడానికి. కొద్దిగా మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు, చూడు చక్కగా. ఒకటి రెండు సార్లు కాదు నాలుగు సార్లు చూడు కావాలితే ఇది ఏం జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి అని అప్పుడు నువ్వు మాట్లాడు. ఊరికి ఎందుకు అడ్డడ్డంగా మాట్లాడతావు, నోటికి వచ్చింది మాట్లాడుకుంటా చెప్తే పది మంది వింటున్నారులే మనం మాట్లాడిన కదా ఇది పనికి. కొద్దిగా మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు, చూడు చక్కగా. ఒకటి రెండు సార్లు కాదు నాలుగు సార్లు చూడు కావాలితే ఇది ఏం జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి అని అప్పుడు నువ్వు మాట్లాడు. ఊరికి ఎందుకు అడ్డడ్డంగా మాట్లాడతావు, నోటికి వచ్చింది మాట్లాడుకుంటా చెప్తే పది మంది వింటున్నారులే మనం మాట్లాడిన కదా ఇది పనికి.